ఏదో వచ్చాం, తిరిగాం, పోయినాం అనేది కాకుండా ఎక్కడైతే పర్యటించినప్పుడు అక్కడ స్థానికంగా సమస్యల్ని తెలుసుకొని ఆ సమస్యలు పరిష్కారం అయ్యే దిశగా నిత్యం శాసనసభ్యులు మా సోదరులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ప్రయత్నిస్తున్నారు. ఆ ప్రయత్నాల్లో భాగంగా ఇప్పటికే ఎక్కడైతే శంకుస్థాపనలు చేస్తున్నామో శంకుస్థాపనలకే పరిమితం కాకుండా శంకుస్థాపనలు ఇంతకుముందు చాలా జరుగుంటాయి, కానీ పనులు కంప్లీట్ అయినవి ఎక్కడ చాలా తక్కువగా ఉన్నాయి. ఆ విధంగా కాకుండా శంకుస్థాపన అంటూ చేయడం జరిగితే ఆ వర్క్ కూడా కంప్లీట్ చేయాలా అనే ఉద్దేశంతో మేమందరం కూడా ప్రయత్నిస్తున్నాం. దానిలో భాగంగా ఇప్పటికే ఎక్కడైతే nellore రూరల్ నియోజకవర్గంలో శంకుస్థాపన చేసిన ప్రతి దగ్గర కూడా ఆ పనిని పూర్తి చేశాం. శంకుస్థాపన చేసి ఈ పని చేయలేకపోయింది ఏది లేదు. ఒకవేళ ఆ పని కాకపోతే దాని శంకుస్థాపన కూడా చేయం. అదేవిధంగా ఇప్పటికే nellore రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఆరు డివిజన్లో కానీ పద్దెనిమిది గ్రామాల్లో కానీ ఎక్కడైతే శంకుస్థాపన కార్యక్రమాలు మొదలుపెట్టినామో అవన్నీ కూడా వరుసగా ప్రారంభోత్సవ కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. ఏదేమైనా ఈరోజు రాష్ట్రంలో కరోనా పరిస్థితుల దృష్ట్యా ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రీతమ నేత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు కూడా చేపట్టినారు. వైఎస్ఆర్ రైతు భరోసా కాడ్నించి, నిన్న మొన్న జగనన్న విద్యా కానుక, వైఎస్ఆర్ బీమా కాడ్నించి ఎన్నో రకరకాల ఎలక్షన్స్ ముందు హామీలు ఇచ్చినవి, హామీలు ఇవ్వనివి కూడా చేసుకుని ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజల గురించి ఆలోచిస్తూ, ఎందుకంటే మీకు అందరికి కూడా తెలుసు, గతంలో ఇదే నియోజకవర్గంలో ప్రతి ఇల్లు రెండు మూడు సార్లు గడప గడప తొక్కిన ఏకైక M L A Nellore rural M L A Sridhar Reddy అని మీకు అందరికి కూడా తెలుసు. అన్ని అవగాహన ఉన్నాయి. నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో, ప్రతి డివిజన్లో, ప్రతి వీధిలో ఏది చేయాలా, ఏది చేయకూడదు, ఏం పెండింగ్ ఉన్నాయి అన్నీ తెలుసు. అవన్నీ మా దగ్గర అన్నీ కూడా ఒక ప్రణాళిక వేసుకున్నాం. అది దానిలో భాగంగా ఈరోజు ప్రతి ఒక్కటి కూడా one by one one by one చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇంకా కూడా ఈ నియోజకవర్గంలో ఇంకా చాలా కొన్ని చేయాల్సి ఉన్నాయి. అవన్నీ కూడా ఎక్కడికెక్కడ స్థానిక పెద్దలతో, మా పార్టీ నాయకులందరితో మాట్లాడి అవన్నీ కూడా రాబో రెండు మూడు సంవత్సరాలు కంప్లీట్ చేస్తామని చెప్తున్నాం. ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా నిత్యం ప్రజల కోసం శ్రమిస్తున్న శ్రీధర్ రెడ్డి గారిని మీ అందరూ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా.
లేదు, మీరు మాట్లాడుతుంటే నాకు రోజు.